ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు mithuna rasi వారికి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో తప్పకుండా ఈ కష్టాల నుండి వీరు బయటపడబోతూ ఉన్నారు. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ లోపుగా mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. mithuna rasi వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరైతే మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా అనుకూలంగా ఉండబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి సమయంలో ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. అష్టమ చంద్రస్థితి అనుకూలంగా లేదు. కొందరి ప్రవర్తన కాస్తంత బాధను కలిగిస్తుంది. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు వస్తాయి. కోపాన్ని కాస్తంత తగ్గించుకుంటే మేలు. గోసేవ చేస్తే బాగుంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునే సమయంలో కుటుంబ సభ్యుల యొక్క సలహ సలహాలు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఒత్తిడిని దరిచేరనీయకండి. మృదు సంభాషణ చేయడం వలన కలహాలు అనేవి దరిచేరవు. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్న విధంగా మారబోతోంది. అసలు మీరు ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ కూడా ఊహించని రీతిలో మీ జీవితంలో చక్కటి మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయండి. అనుకూల వాతావరణం కనిపిస్తుంది.
అంతేకాకుండా వీరి జీవితం సుఖ సంతోషాలతో విరజిల్లే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఎటువంటి అదృష్టం రాబోతోంది మనం తెలుసుకుందాం. ఆర్థికపరమైన విషయాలలో మిశ్రమ ఫలితాలు అయితే రానున్నాయండి. ఈ కాలంలో ఆర్థికపరమైన విషయాలను అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అది మాత్రం గణనీయంగా పెరగకపోవచ్చు, కానీ పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం కూడా ముఖ్యమేనండి. ఈ సమయంలో అనవసరమైన రుణాలు అనేవి తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ ఏడాది రాశి వారికి మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల ఉంటుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు కూడా చేరవచ్చు. కొత్త ఏడాది మీ యొక్క కుటుంబం నుండి మానసిక నైతిక మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు అనేవి కలగవచ్చు. ఇది మీ యొక్క బంధాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా సాగుతుంది. ఈ రాశి వారికి విద్యారంగంలో అనేక విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు పరిశోధన విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు అనేవి చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కెరియర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉండకపోవచ్చు. మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను కూడా పొందుతారు. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు కూడా శిక్షణ పైన ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం చాలా అనుకూలంగానే ఉండబోతూ ఉందండి. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ యొక్క మానసిక ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి సమయం అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారిలో అవివాహితులకు ఈ కొత్త ఏడాదిలో వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. మీరు చేసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు కలగవచ్చు. ఈ కాలంలో మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు కలగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, mithuna rasi వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో శ్రీహరిని పూజించాలి. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున అరటిపండు, లడ్డు, శనగపిండి పప్పు వంటి వాటిని దానం చేయాలి.
బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దర్వా సమర్పించాలి. పది ముఖాల రుద్రాక్షను ధరించడం వలన ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసిన అనంతరం ఏకాదశి రోజు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తే మేలు. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు వీరికి చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో కూడా దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము ఎక్కువ. వీరి ప్రేమ ఒకరితోనూ వివాహం మరొకరితోనూ వీరి జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ వీరి విషయంలో ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశివారు ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య. ఇతరులు అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేకు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణాలు గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జ జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. అవతల వారి యొక్క కష్టాలు, సుఖాలు గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.